ప్రైవేట్ ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటే అక్కడ ఇచ్చే జీతాలతో సరిపోక అమ్మ నాన్నలు మళ్ళీ తిరిగి డబ్బులు పంపించమనే పరిస్థితి వస్తూ ఉంది. అక్కడ వీళ్ళేమో మన కూలి పని చేసుకుని మనం చదివిస్తే మళ్ళీ మనకు డబ్బులు పంపిస్తే ఇబ్బంది కదా వీళ్ళకి. అలాగని చెప్పేసి వీళ్ళు పంపలేక మళ్ళీ మన ఈ ఊర్లోకి వచ్చేసి అమ్మా నాన్నలు పంపాల్సిన డబ్బులు ఏమో హోటల్ తిరుగుతూ లేదనుకుంటే ఏ డైరీ ఫాము, కోళ్ళ ఫాము ఏదో పెట్టుకొని బతికే పరిస్థితి వస్తూ ఉంది. అంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోతా ఉంది. దానికి కారణం ఎవరు? మనం ఇప్పటివరకు ఎవరైతే ఓట్లు వేసామో గెలిపించామో వాళ్ళే మన సరైనటువంటి ఉపాధి చూపించకపోవడం వల్ల మన ఉద్యోగాలు లేకుండా, చదువుకున్న ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. మన పక్కన పెద్ద కంపెనీ ఉంది మాకపాలని, దానికి కూడా అందులో కూడా ఉద్యోగాలు మనకి ఇవ్వట్లేదు. ఎవరెవరో బయట వాళ్ళకి ఇస్తున్నారు. మన ఓట్లు వేసి గెలిచిన వాళ్ళు అడిగితే ఉద్యోగాలు ఇస్తారు వాళ్ళు, వీళ్ళేమో ఇవ్వట్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా చదువుకునే పిల్లలు కాబట్టి ఓటు హక్కు ఉన్న వాళ్ళు అయితే ఏనుగు గుర్తు 3 నెంబర్లో ఓట్లు వేయండి. లేకపోతే మా అందరి తరఫున చదువుకునే పిల్లల తరఫున వెళ్ళి మా అన్న పోటీ చేస్తున్నాడు, మా అంకుల్ పోటీ చేస్తున్నాడు, ఏనుగు గుర్తు 3వ నెంబరు అని చెప్పి మీ పేరెంట్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి అమ్మ నాన్న కానీ అవకాశం అందరూ కూడా చెప్పి ఏనుగు గుర్తు 3వ నెంబర్లో ఓటు వేయించాలి. సరేనా? మా పిల్లలు కూడా ఇక్కడ ఇదే గ్రౌండ్లో ఆడుకునేవారు. మనకే తెలుస్తుంది ఇక్కడ గ్రౌండ్లో ఆడుకునే వాళ్ళకి ఎంత కష్టాలు ఏమో తెలుస్తాయి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా. ఇప్పుడు నది ఇది ఉంది, ఇక్కడ ఏముంది, పబ్లిక్ టాయిలెట్ ఉంది ఇక్కడ. మరి మనందరూ వాటర్ తాగి వస్తాం, ముసలి అందరూ వాటర్ తాగి వస్తారు. ఉదయాన్నే గ్రౌండ్ చేస్తాం, ఏదైనా వాష్రూమ్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? ప్రాక్టీస్ ఆపేసన్నా వెళ్ళిపోవాలి మధ్యలో, లేదంటే ఇంటికైనా వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్తాం? ఇప్పుడు మన ఏ జెంట్స్ ఏదో వెళ్తాం, మరి మన అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇబ్బంది కదా. అలాగే మనతో పాటు ముసలి వాళ్ళు చాలా మంది నడుస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది కదా. మరి నిజంగానే వీళ్ళకి మనకైనా ప్రేమ ఉంటే, స్టేడియం మీద అభిమానం ఉంటే వీళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇక్కడ పబ్లిక్ ఎంతమంది ఉన్నారు కదా, ఉదయాన్నే పబ్లిక్ టాయిలెట్స్ ఉండాలని ఉండాలి కదా వీళ్ళకి. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉంది వీళ్ళకి, ఎవరికైనా పరిపాలించిన వాళ్ళకి లేదు. అంటే వీళ్ళు మన కోసం లేరు, వాళ్ళేమో ఎలక్షన్లో గెలవడం, ఆ తర్వాత డబ్బులు సంపాదించుకుని పనులని ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నాకు ఓట్లు వేయిస్తే పబ్లిక్ టాయిలెట్స్ ఇక్కడ నర్సీపట్నం ఇక్కడ మన దగ్గర కట్టిస్తాను. మరి మీరందరూ ఆ పని కూడా ఆలోచించి నాకు ఏనుగు ఓట్లు వేసి సపోర్ట్ చేయాలి మీరు అందరూ. సరేనమ్మా? Thank you.